రాజేంద్రనగర్ సర్కిల్లోని మైలర్ దేవుపల్లి డివిజన్ పరిధిలో ఓల్డ్ కర్నూల్ రోడ్డు రాంచరణ్ నుండి బుద్వెల్ వరకు గత మూడు నెలలుగా విధి దీపాలు వెలగడం లేదు. స్థానికులు దీనివల్ల తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రధాన రహదారిలో వెలుతురు లేకపోవడంతో రాత్రి సమయంలో తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయని బాధితులు తెలిపారు. అధికారులకు పలుమార్లు ఫిర్యాదు చేసినప్పటికీ ఎటువంటి చర్యలు తీసుకోలేదు. పైపు లైన్ కోసం తవ్విన ప్రాంతాన్ని పూడ్చకపోవడం వల్ల రహదారిపై గుంటలు ఏర్పడ్డాయి. వాటి వల్ల ప్రమాదాలు మరింత ఎక్కువగా జరుగుతున్నాయి. డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రి నూతన సంవత్సర సంబరాలు జరుపుకునే సమయానికి రోడ్డు పరిస్థితి ఇలానే ఉంటే పెద్ద ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ సమస్యపై వెంటనే చర్యలు తీసుకోకపోతే ఆందోళన చేపడతామని వారు హెచ్చరించారు. అధికారుల నుంచి స్పందన ఆశిస్తున్న ప్రజలు సమస్య పరిష్కారానికి వేచి చూస్తున్నారు.